హాయ్ అండి. ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మీరు పైపింగ్ వేస్తున్నారు కదా, ఆ పైపింగ్ క్లాత్ అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ పైపింగ్ క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుందండి, కొంచెం షైనింగ్ కూడా ఉంటుంది. దీంట్లో క్వాలిటీస్ ఉంటాయి. మనం ఎప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీని ప్రిఫర్ చేయాలన్నమాట. ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీని ప్రిఫర్ చేయకూడదు. మనీని బట్టే మనకి క్వాలిటీ అనేది కూడా ఉంటుంది. సో నేనైతే కొన్ని చూపిస్తాను. మున్ ఫస్ట్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్లు ఉంటాయి. ఇది వచ్చేసి నేను కటింగ్ అనేది వీడియో ఈరోజు పోస్ట్ చేస్తానండి. ఇన్విజిబుల్ పైపింగ్ కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేశాను. సో మనదంతా కూడా యూట్యూబ్ ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత కస్టమర్ బ్లౌజ్లు అనేది సెకండ్ ప్రయారిటీ అనమాట. అంటే యూట్యూబ్ ఛానలే నాది ఫస్ట్ ప్రయారిటీ. దాంట్లో వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత నాకు ఏమైనా టైం ఉంటేనే బ్లౌజులు కుడతాను. సో నేనైతే ఇప్పుడు కొంచెము ఈ మొత్తం కూడా సర్దు సర్దుకుంటున్నాను అనమాట. అంటే పైపింగ్లు అనేవి సపరేట్ సపరేట్ చేద్దామని చెప్పేసి, అంతలో మీరు గుర్తొచ్చారు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట, మనకి షైనింగ్ కింద ఉంటుంది. అయితే ఇది వచ్చేసి పావు మీటర్ మాత్రమే తెచ్చుకున్నాను ఒక బ్లౌజ్ కోసం. వాళ్ళు ఇలాంటి కలర్స్ ఎక్కువ వెళ్ళవండి, తక్కువ రన్ అవుతాయి. కాబట్టి ఎక్కువ తెచ్చుకుంటే మన దగ్గర వేస్ట్ అవుతుంది తప్ప ఇంకేమీ యూజ్ ఉండదు. కాబట్టి నేను ఒక పావు మీటర్ తెచ్చేసి హ్యాండ్కి నడానికి వేసేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ. కానీ వాటికి వ్యూస్ వచ్చే లేదో అంతగా గుర్తులేదు. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తను ఇవన్నీ కూడా ఒకటే టైప్ అనమాట. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మీరు హోల్సేల్ తెచ్చుకుంటే ఇంకా తక్కువ ఉంటుంది. ఇది ఒక రకమైన గోల్డ్ షేడ్ అనమాట. మనకి ఎక్కువ గోల్డ్ సిల్వరే రన్ అవుతాయి. సిల్వర్లో ఏం కలర్ ఉండదండి, ఒకటే కలరు. గోల్డ్లో మాత్రం చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం మగ్గం వర్క్ బ్లౌజులకైనా లేకపోతే పట్టు శారీస్కైనా ఇలాంటివి ప్రిఫర్ చేయాలి. నార్మల్గా డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, ఆ డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా పాలిస్టర్ క్లాత్లు ప్రిఫర్ చేయాలి. అంటే మనకి లాంగ్ ఫ్రాకులకి వేస్తాం కదా, మనకి పాలిస్టర్ క్లాత్లు, అవి ప్రిఫర్ చేస్తే మనకి కాస్ట్ తక్కువే పడుతుంది, డైలీ వేర్ కాబట్టి రీజనబుల్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఒకసారి పైపింగ్ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేయాలి కలకత్తా టైలర్స్ చెప్పిన టిప్స్తో అని చెప్పాను కదా, అప్పుడు ఇవన్నీ ట్రై చేశాను అనమాట. కొన్ని ట్రై చేసిన తర్వాత నేను మీకు వీడియో అనేది పోస్ట్ చేశాను. ప్రతిదీ కూడా మీకు ఇలాగే ఉంటుందండి. ఈ ఛానల్ వచ్చేసి మొత్తం కూడా నేను నేర్చుకుని మీకు చూపించడం అంతే, ఇంకా అంతకుమించి దీంట్లో ఏమీ లేదు. కొత్తగా ఏమన్నా నేను కనిపెడితే నేను చెప్తాను అనమాట, ఇది నేను కనిపెట్టిందే, వేరే వాళ్ళది ఎక్కడా లేదని. మేబీ వేరే వాళ్ళ దగ్గర ఉంటేమో నాకు తెలియదు, కానీ నేను ఓన్గా కనిపెట్టినవి అయితే చెప్తాను. లేదనుకుంటే వేరే దాంట్లో నుంచి చూసానని చెప్తాను. నేమ్స్ అయితే చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే మీకు మీరు కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నారు కాబట్టి, నేర్చుకుంటారు కాబట్టి మీకు ఆ ఛానల్ అనేది కనిపిస్తుంది. సో ఇవన్నీ అయిపోయినాయండి. తర్వాత దేని దానికి సపరేట్ పెట్టేస్తున్నాను అనమాట ఇలాగా. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఏదైనా సరే నేర్చుకున్నామంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్ అనేది బెస్ట్ అండి. యూట్యూబ్ ఛానల్స్లో చాలా చాలా ఉంటాయి. బయటికి వెళ్ళి మనం వేలు వేలు పెట్టి ట్రైనింగ్ తీసుకున్నా కూడా ఇంత బాగా ఎవరు చెప్పరు. ఏ ఛానల్ అయినా అంతే. కొన్ని ఛానల్స్ ఏంటంటే వ్యూస్ కోసం చెప్తారనమాట. మనం బ్రతకాలి, మనం నేర్చుకోవాలి, మనకి డబ్బులు రావాలంటే చెప్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే మనకి ఒక రకంగా యూజ్ అవ్వాలి, అవతల వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవ్వాలి అనే ఉద్దేశంతో చెప్తారు. అలాంటి ఛానల్స్ ఫాలో అవుతేనే మనం ముందుకు వెళ్ళగలం. నేను ఫాలో అయిన ఛానల్స్ మాత్రం పక్కాగా కమర్షియల్ అయితే కాదండి. మెయిన్ వచ్చేసి నన్ను బాగా ఎంకరేజ్ చేసిన ఛానల్స్ అయితే మాత్రం రిషి టైలర్స్, అదేవిధంగా Khan tailoring tailors. Khan tailoring టైలరింగ్లో ఎక్కువ వ్యూ వీడియోస్ లేవు. కానీ ప్రొఫెషనల్ స్టైల్గా నేను ఎదగడానికి కారణం మాత్రం మనకి రిషి టైలర్లే. మిగతావన్నీ కూడా ఛానల్స్ ఫాలో అయ్యాను కానీ చిన్న చిన్న టిప్స్ అనమాట. మొత్తం కూడా నా తలరాతను మార్చిన ఛానల్స్ అయితే ఏమీ లేవు మిగతావి. ఇప్పుడైతే నేను ఛానల్స్ చూడడానికి కూడా టైం లేదు నాకు. ఎప్పుడైనా చూస్తే ఇన్స్టాగ్రామ్లో చూస్తాను, అవి నచ్చితే నేను కొంచెం ప్రాక్టీస్ చేసుకుని ఇంకా ఏమైనా ఈజీగా ఉంటే దాన్ని ప్రిఫర్ చేస్తాను ఛానల్లోకి. లేదు అనుకుంటే సేమ్ నాకు నచ్చితే సేమ్ అదే విధంగా పోస్ట్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి నాకు పూర్తిగా యూట్యూబ్ ప్రొఫెషనల్ అనమాట. నాదంతా కూడా యూట్యూబ్లోనే మొత్తం కూడా సెటిల్ అయిపోదామని చెప్పేసి నేను ఈ వేని సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా కస్టమర్ బ్లౌజులు అవన్నీ అవన్నీ కూడా సెకండ్ ప్రయారిటీ. అవసరం అనుకుంటే నేను బయట నుంచి క్లాత్లు తెచ్చుకుని నా బ్లౌజులైనా సరే నా డ్రెస్లైనా సరే కుట్టుకుని చూపించే టైప్ అనమాట. మొత్తం క్రియేషన్స్ టైప్ అనమాట. కుమారి tailoring vlogs కన్నా కుమారి క్రియేషన్స్ అని పెట్టుకుంటే ఇంకా బాగుండేది. సో స్టార్టింగ్ నుంచి నేను ఫస్ట్ కస్టమర్ బ్లౌజులు కుడుతున్నాను కాబట్టి నేను అవి చూపించాను. ఇంక ఇప్పటి నుంచి అన్నీ కూడా నేను యూట్యూబ్లో వీడియోస్ నేర్చుకుని అవే చూపిస్తానికే ట్రై చేస్తాను. ఎందుకంటే ముందు వచ్చేసి మనం బిజినెస్ రన్ చేసుకోవాలి, దాని నుంచి వచ్చే బ్లౌజెస్ అన్ని మీకు చూపించాలి. ఇంకా టైం ఉంటే ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ ఉంటాయండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే యూట్యూబ్లో నేర్చుకుని నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తాను. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.